అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయిభరత్ శర్మ యూట్యూబ్ ఛానల్ని. ఈ వీడియోలో మనం ఆంగ్ల నూతన సంవత్సర 2025 కన్యా రాశి రాశిఫలాలు తెలుసుకున్నాము. ఈ రాశివారికి ఉద్యోగస్తులకు ఉన్నతి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి పొందుతారు. ఆదాయ వృద్ధి, గృహమున శుభకార్యమూలక లాభము, కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. రుణ బాధలు నివృత్తి, పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు కలసివస్తాయి. విద్యార్థులు విశేషంగా రాణిస్తారు. అన్ని రంగాల వారికి కలసివచ్చును. వ్యాపారస్తులకు విశేషమైన లాభములు కలుగును. వ్యవసాయ రంగం వారికి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శత్రు సమస్యలు కొంత సర్దుమణుగుతాయి. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందము, ఆరోగ్య లాభము కలుగుతుంది. క్రయవిక్రయాలు కలిసి వస్తాయి. పరిహారం: ఆదిత్య హృదయ స్తోత్రం నిత్యం పారాయణం చేయడం. ఆదివారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. నిత్యం గృహమున లక్ష్మీ ఆరాధన చేసుకోవడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.